Calvary Mahima శుభ సందేశం.
దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము మూలవాక్యంగా చదువుకుందాం. నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరి నీకు అనుగ్రహించి. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యేసు ప్రభువు వారు ఎంతో చక్కగా బోధ చేశాడు. ఆ బోధ ప్రజలకు అర్థం కావడానికి కొన్ని ఉపమానాలను కూడా ఆయన చెబుతూ బోధించాడు. ఉపమానము లేకుండా వారికి ఏమీ ఆయన బోధించలేదని ఉంది. ఉపమానం ఎందుకు చెప్పాలి అనంటే, ఉపమానం ద్వారా సునాయాసంగా సులువుగా ఒక విషయము అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. మెటుకు మనము గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, ఈ రోజుల్లో దేవుని వాక్యము ఒకవేళ ఎవరికైనా సూటిగా త్రాకేటట్టుగా ఉంటే జరిగేది ఏమిటి? ఈరోజు దేవుడు సూటిగా ఎవరితోనైనా మాట్లాడాడే అనుకో, నెక్స్ట్ వీక్ జరిగే పని ఏంటి? ఆ కుర్చీ కాలవుతుంది. ప్రజలు ఒక రకమైన ఆలోచనలో ఉన్నారు, మాకు ఏది సూటిగా చెప్పవద్దు. దేవుడు సూటిగా మనతో మాట్లాడినప్పుడు మన రియాక్షన్ ఏ రీతిగా ఉంటుంది? ఇది నా కొరకే దేవుడు మాట్లాడాడు, నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు అనే అభిప్రాయం మాత్రం చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఒకవేళ దేవుడు సూటిగా మనతో మాట్లాడినా ఎంతమంది తమ జీవితాలను సరిచేసుకోవడానికి ఇష్టపడుతున్న వారిగా ఉన్నారు? ఒక విశ్వాసి వాళ్ళ పాస్టర్ మీద కంప్లైంట్ చేస్తున్నారు నాకే. ఏంటయ్యా అంటే, ఏం లేదు సార్, పతాకం నా గురించే చెప్తాడు ఆయన అని అంట. అవునా, వేరే పనేం లేదా మరి మీ పాస్టర్ గారికే నేనన్నా. ఇంతకు ఏం చెప్పాడేంటి? ప్రార్థన చే చేత్తలేరు, ప్రార్థన చేత్తలేరు, ప్రార్థన చేత్తలేరు అంటాడు.
అంటే మరి నీ గురించి చెప్పినట్టు ఎట్లయితుంది అంటే నేనే ప్రార్థన చేయను అని అంటాడు. ఏందట మరి నువ్వే ప్రార్థన చేయనప్పుడు నువ్వేం చేయాలి మరి? నాయన ఈ రోజు నుంచి ప్రార్థన చేస్తాను అనాలి కదా. అనకపోగా ఏం చేస్తున్నాడు? కంప్లైంట్ చేస్తున్నాడు. సావాసం వత్తలేరు, సావాసం వత్తలేరు, ఏమైనా నా గురించే చెప్తా అంటాడు అయ్యగారు అని. అంటే మరి సావాసం పోతున్నావు మరి నువ్వు? ఆ పోవట్లేదు అయ్యగారు. మరి నీతోనే మాట్లాడాడు దేవుడు, మరి పోతానని చెప్పి తీర్మానం చేసుకో. లేదు అయ్యగారు. చాలా వరకు దేవుని గద్దింపులను లేక ప్రవక్తల గద్దింపులను స్వీకరించేవారు చాలామంది లేరు. అంటే గొప్ప భక్తు భక్తుడిగా నువ్వు కావాలి అంటే దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనము సరిగా గ్రహించి దాన్ని మనము ఒప్పుకొని ఆ తప్పిదములను మనము విడిచిపెట్టిన ఎడల మనము ఆశీర్వాదాన్ని చూస్తాం మనం. హల్లెలూయా. ఏమైనా ఈ కాలంలో ప్రజలకు నచ్చే ప్రసంగాలు ఏమిటి, ప్రజలు మెచ్చే ప్రసంగాలు ఏమిటి అని అంటే, దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు, ఇప్పుడు వచ్చే కాలం అంతా నీదేగా అని చెప్పి చెప్పారనుకోండి, చాలా ఇష్టపడతారు. యెజెబెలు కాలంలో కూడా అహాబు రాజుకు ఒక బాధొచ్చి పడింది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ యెజెబెలు పెంచి పోషించే ప్రవక్తలు అందరూ ఉన్నారు కదా, వారు వచ్చి ఏం చెప్పేవారంటే ప్రార్థన చేసి బయలుకు, రాజా నీకు జయము, రాజా నీకు జయం అని చెప్పేటోళ్ళు. ఇక ఈయన పోయి పైన కూర్చునేటోడు, ఇక అంటే మునగ చెట్టు ఎక్కేవాడు అన్నట్టు. ఇక ఆహా వెరీ గుడ్ వెరీ గుడ్, అరే ఇంతమంది ఒకటే మాట చెబుతున్నారు అని డౌట్ వచ్చి, దేవుని ప్రవక్తలు ఎవరు లేరా ఇక్కడ అంటే, ఎందుకు లేడు సార్, ఒకరు ఉన్నాడు పా మరి ఆయన పిలవరు, పిలితే ఉన్నది సార్ ఎప్పుడు అపశకనం మాటనే, నువ్వు ఈ యుద్ధానికి పోవద్దు నీకు అపజయం ఎదురవుతుంది, లేకపోతే ఆడ సత్తవు నువ్వు, ఇగో నీకు ఇది అవుతుంది అని ఇట్లనే చెప్తా అంటాడు సార్ అని అన్నాడు ఆహాబు. ఎందుకైనా మంచిది పిలిపి అని అంటే పిలిపించారు. ఆయన వచ్చి ఈయన ఎక్స్పెక్ట్ చేసినట్టు చెప్పిండు, ఏమని, ఈ యుద్ధానికి పోతివా నీ పని అయిపోయిందని అన్నాడు. ఇగో నేను చెప్పలేదు సార్, ఇగో అందుకొరకే వీని పిలవద్దని అంటా నేను.
వాళ్ళెందుకు మరి సంబరంగా చెబుతున్నారు అంటే వాళ్ళకి జీతం వస్తుంది, వాళ్ళకు డబ్బులు ఇచ్చి పెంచి పోషిస్తున్నది యెజెబెలు. కనుక ఏది ఏమైనా కానీ ఏం చేస్తాడు, ఆ బయలు దేవత ప్రవక్తలను పెంచి పోషిస్తున్న యెజెబెలు వాళ్ళకి ఏం చెప్పిందంటే, మీరు మాకు శుభమే పలకాలి, ప్రజలను మెచ్చుకునే ప్రసంగాలు కావాలి అని అంటే అభిషక్తుల వలన అది కానే కాదు. దేవుని వాక్య ప్రకారము మాత్రమే అభిషక్తులు చెప్తారు. మొత్తం కృప నీ కొరకు దేవుడు కృప మీద కృప ఇవ్వబోతున్నాడు, దేవుడు నేను బ్లెస్ చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, నీకు అటు నుంచి ఆశీర్వాదం వస్తుంది, ఇటు నుంచి దీవెన వస్తుంది అని ఇట్లాంటి ప్రసంగాలకి, ఇట్లాంటి మాటలకి ప్రజలు త్వరగా ఆకర్షితులవుతారు. అంతే తప్ప హెచ్చరికలను, గద్దింపులను వినరు, విన్నా స్వీకరించరు, స్వీకరించిన మార్చుకోరు. ప్రజలకు అనుకూలమైన ప్రసంగాలు చేయరాదు సార్ అని అంటే అభిషక్తులు ఎవరు అట్లా చేయరు. మీకా అనే ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఇశ్రాయేలీలకు తీర్పు తీర్చుటకు నేను ఆత్మావేశం చేత నింపబడి ఉన్నానని అన్నాడు. మీకా గ్రంథము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం అనుకుంటాను. నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును, ఇశ్రాయేలీలకు తమ పాపమును కనపరచుటకై యెహోవా ఆత్మావేశము చేత తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడిన వాడినై ఉన్నాను నేనైతే అని అన్నాడంటే అందరు అట్లా ఉన్నారని అర్థం. పౌలు కాలంలో కూడా పౌలు ఏమని చెప్పుకున్నాడంటే, మేము అనేకుల వలె తీయని మాటలు ఉపయోగించే వారము కాదు, అనేకుల వలె కలిపి చెరపడి వారము కాదని అంటాడు. తమ లాభముల కొరకు మనుషులను పొగిడేవారిగా ఉంటారట కొంతమంది. మనకు నష్టము కలిగినా మంచిదే కానీ ఒక విశ్వాసి దేవునిలో బలపరచబడాలి. ఒక విశ్వాసి తమ పాపము నుండి తప్పించబడాలి. ఒక విశ్వాసి తను నడుస్తున్న చెడు మార్గము నుండి సత్యములోనికి మంచి వైపుకు తిరగాలి. అది అభిషక్తులు కోరుకునేటువంటి విషయం.
ఇక్కడ ఇదంతా ఇప్పుడు ఎందుకయ్యానంటే, చదువుకున్న మూలవాక్యములో నాతాను అనే ఒక ప్రవక్త వచ్చి దావీదుతో మాట్లాడుతున్నాడు. ఒక కథ చెబుతున్నాడు దావీదుకు. ఏం చెప్తున్నాడు? కథ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఒక ఊరిలో ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడట, ఒక బీదవాడు కూడా ఉన్నాడట. ఐశ్వర్యవంతునికి గొర్రెలు ఎడ్లు ఓ బొచ్చడన్ని ఉన్నాయి. బీదవాడికి ఒక్కటే ఆడు గొర్రె పిల్లనే ఉన్నది, అది కూడా ఒక్కటే ఉన్నది. వాని పిల్లలతో పాటు ఎంతో ప్రేమగా దాన్ని పెంచుకుంటున్నాడు. ఇది ఆ ఊర్లో ఉన్న ఇద్దరి పరిస్థితి. ఉన్నట్టుండి ఒకరోజు ఈ ఐశ్వర్యవంతుని ఇంటికి ఒక సుట్ట పైన వచ్చిండు, లేక మార్గస్థుడు ఒకడు, అనగా ఆ దారి పొంటి నడిచేవాడు, పెద్ద ఇల్లు ఏదన్నా కొంచెం సేద తీర్చుకుందాం అనేసి వచ్చాడట. ధనవంతునికి స్నేహితులు అనేకులు ఉంటారు, బీదవాడికి ఉన్నవాళ్ళు కూడా దూరం అయిపోతారు. ఎందుకంటే వీని దగ్గర ఏం లేదు, వీని దగ్గరికి పోతే నేనే వానికైనా పెట్టాల్సి వస్తుంది కావచ్చు, అందరు ఏమవుతారు? దూరం అయిపోతారు. ధనవంతుడికి ఏమో చాలామంది స్నేహితులు ఉంటారు. ఈ ఐశ్వర్యవంతుని ఇంటికి ఒక ఆయన వచ్చాడు. వస్తే ఈయనకు, ఈ పెద్ద మనిషికి ఏమనిపించిందంటే, అరే ఈయనకి డిన్నర్ ఇవ్వాలని అనిపించింది. ఆయత్తము చేయాలనుకున్నాడట. ఆయత్తం అంటే ఏదో ట్రీట్ ఇద్దామని అనుకున్నాడు. ఇద్దామనుకుంటే ఇయ్యచ్చు, ఏముండదు దాంట్లో. కానీ ఈ పెద్ద మనిషి చేసిన పని ఏంటంటే, ఈయనకు ఈయన ఇంటికి వచ్చిన ఈ మార్గస్థునికి డిన్నర్ ఇవ్వడానికి ఈయన దొడ్డిలో ఉన్నటువంటి గొర్రెలలో కానీ ఎడ్లలో కానీ దేన్ని ముట్టుకోకుండా అదే ఊరిలో బీదవాడు ఒకడు, దరిద్రుడు ఒకడు ఉన్నాడు కదా, ఒక్కటే గొర్రె పిల్ల ఉన్నదని చెప్పుకున్నాం కదా, అది తీసుకొచ్చి పెట్టాడు. ఇది న్యాయమంటారా? దావీదు కూడా కోపం వచ్చింది. ఎవడు వాడు? వాడు మరణానికి పాత్రుడు, అట్టలే చేస్తాడు. వానికి అంతగానము ట్రీట్ ఇవ్వాలనుకుంటే వీని ఇంటి ఎన్నో ఉన్నాయి కదా, ఏదో ఇచ్చుకోవచ్చు కదా. పాపం ఆ బీదవాని దగ్గర ఉన్న ఆ ఒక్క గొర్రె పిల్లని తీసుకొచ్చి ఎందుకు భరించాడు అని మొత్తం ఆవేశంతో నింపబడుతున్నాడు. విషయం అర్థమైతే లేదు. దావీదుకే బిగుసుకుంటాను సంగతి అర్థం కాలే ఇంకా. వాడు మరణానికి పాత్రుడు, వాడిని శిక్షించాల్సింది ఎవడు, వాడు ఎక్కడున్నాడు అని అంటే నాతనన్నాడు, ఆ మనుషుడు నీవే అని అన్నాడు.
ఎవరట? నీవే. ఆ మనుషుడవు నీవే. అంటే అన్యాయం చేసిన మనుషుడవు నీవే, అక్రమముగా నడుచుకున్న మనుషుడవు నీవే. దావీదు రాజు స్థానంలో ఉన్నాడండి, ఏం చేయాలి మరి? నాకు ఎదురొత్తాను మరి ఇక ఏమవుతుంది కథ అని అన్నాడా? అన్నాడు అట్లా? దావీదు ఏమన్నాడు తెలుసా? పదమూడవ వచనం చదవండి. నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, చాలు, ఆ మనుషుడు నీవే అని హెచ్చరిక చేయగానే దావీదు హృదయంలో కలిగిన పశ్చాత్తాపము, వేదన, గ్రహింపు ఆయన జీవితాన్ని మార్చి పడేసింది. హల్లెలూయా. ఎంత గొప్ప భక్తుడైనా తప్పు చేయడు అని గ్యారంటీ ఏమి లేదు. ఇతడు పడిపోడు, ఇతడు చెడిపోడు అని ఏం లేదు. దావీదు దగ్గరికి నాతానును దేవుడే పొమ్మన్నాడు, అని గద్దించిపో అని. నేను దేవుని దగ్గర మాట్లాడుకుంటా పో, నువ్వు వెళ్ళిపో, నువ్వు సప్లై కానన్నాడా? అనలేదు. మన తప్పిదమ్ములను దేవుడు లేఖనము ద్వారా ఎత్తి చూపించినప్పుడు, ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేసినప్పుడు, పెద్దలతో దేవుడు మన గురించి మాట్లాడినప్పుడు మన ప్రవర్తనను సరిచేసుకోవలసిన బాధ్యత మన మీదే ఉంది. నన్నే అంటావా అని అంటే, దావీదు నాతాను ప్రవక్త వచ్చి గద్దించగానే పశ్చాత్తాపపడ్డాడు. ఆయన ఆయన తన తప్పును తెలుసుకున్నాడు, కానీ తిరగబడలేదు, మరలబడలేదు. దాన్ని ఏమంటారంటే దిద్దుబాటు చేసుకున్నాడు ఆయన. హల్లెలూయా. లోపములను దేవుడు దిద్దినప్పుడు మనము చక్కగా మనం లోబడి నేర్చుకోవాలి. మనం అది నీ జీవన శైలిలో కావచ్చు, నీ కుటుంబ వ్యవహారము కావచ్చు, సామాజిక జీవితం కావచ్చు, నీ వ్యక్తిగత ప్రవర్తన కావచ్చు. దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు మన జీవితాలను సరిచేసుకుంటే నువ్వు దీవించబడతావు. నేను మార్చుకోను, నేను దిద్దుకోను, నేను ఇట్లనే ఉంటా అని అన్నావంటే నీవు కాల్చబడిన కుండ అని అర్థం. యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. యిర్మీయాను దేవుడు కుమ్మరివాని ఇంటికి వెళ్ళమని అన్నాడు. కుమ్మరివాడు కుండ చేస్తుంటే ఒక కుండ విచ్చికపోయింది. మరలా అదే మట్టితో ఇంకొక కుండను తయారు చేశాడు.
అయితే కాల్చబడిన తర్వాత లోపం ఉంటే మాత్రము దాన్ని సరిచేయలేము. నేను మార్చుకోను అని నువ్వు అనద్దు, నేను దిద్దుకోను అని అనద్దు, అది నీకే ప్రమాదం. ఎందుకంటే ఆ కూజాను పగలగొట్టు అని అన్నాడు దేవుడు యిర్మీయాతో. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మన జీవితాన్ని సరిదిద్దుకోవాలి, అంతే తప్ప నన్నే హెచ్చరిక చేస్తావా? దేవుడు మనలను హెచ్చరికలు చేస్తున్నప్పుడు కాస్త మనం ఏం చేయాలి? ఓపికతో నేనేనా, నా జీవితమేనా అని లేఖన కాంతిలో మనము పరీక్షించుకోవాలి. హల్లెలూయా. నా జీవితము దేవునికి ఇష్టమైన రీతిలో ఉన్నదా లేదా అనేది పరీక్షించుకోవాలి. ఆహాబు అలా చేయలేదు, తిరగబడ్డాడు అన్నట్టు. ఒక ప్రతికూలమైన ప్రవచనం రాగాలనే ఎంబడే ఇక చూసిన, అందుకొరకే నేను యాక్సెప్ట్ చేయనండి. మా ఆవిడ తీసుకుని వచ్చినటువంటి ఆ ప్రవక్తలు చూడు, బయలు ప్రవక్తలు ఎంత చక్కగా నాకు జయం జయం రాజా నీకే జయం జయం అని నన్ను ఎంతగానో పొగుడుతూ ఉంటా అంటారు. ఈయనేంది ఎప్పటికీ మమ్మల్ని అటుపోతే నీకు ఇట్లా అవుతుంది, ఇటుపోతే అట్లా అవుతుంది అని చెప్పి శాపనార్థాలు పెట్టినట్టు భయపెట్టినట్టు మాట్లాడుతూ అంటాడు. అంటే మరి ఎవరు చెప్పింది కరెక్టు? మీకా చెప్పింది కరెక్టా, యెజెబెలు ప్రవక్తలు చెప్పింది కరెక్టా? ఇక్కడ దావీదు మాత్రం అలా చేయలేదు. నాతాను ప్రవక్త వచ్చి దావీదుని గద్దించగానే ఏం చేశాడు దావీదు? అవును, నేను పాపము చేసినది నిజం, నేను పాపము చేసి తిని. ఏం పాపం చేశాడు ఏంటిది అనేది ఇప్పుడు కొత్తగా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి బలహీనతలు వారికి ఉన్నవి. దావీదు చేసిన పాపమే అందరు చేస్తారని అనట్లేదు. ఎవరి జీవితంలో ఎవరి బ్రతుకులో వారికి ఉన్న పొరపాట్లు, వారికి ఉన్న పాపం వారికి ఉన్నవి. ఒక మనుషుని యొక్క ఆత్మ సంగతులు ఆ మనుషాత్మకే కానీ ఇంకా వేరే ఎవ్వరికి తెలియదు అని ఉంది దేవుని వాక్యములో. దేవుని వాక్యము ప్రకటించబడుతుంటే వాక్య ప్రకారముగా మనం ఏం చేయాలి? మనల్ని మనము సరిచేసుకొని మనము చక్కగా బ్రతకాలి, దిద్దుకోవాలి. అంతే తప్ప దేవునికి తిరగబడితే హెచ్చరికలు మనం పొందుకోకుండా ఉండి ఉంటే మనం ఎప్పటికీ కూడా సంపూర్ణము కాలేము. మనం సంపూర్ణ సిద్ధి పొందాలి అని అంటే ఎప్పటికప్పుడు దేవుని వాక్యము ద్వారా దేవుడు మన కొరకు పంపిస్తున్న హెచ్చరికలను మనము స్వీకరించి మన బ్రతుకులను సరిచేసుకోవాలి.
ఎవరి జీవితం వాళ్ళకెరక. అందుకొరకే అంటాడు దావీదే, నేను కూర్చుండుట నీకు తెలుసును, నేను లేచుట నీకు తెలుసు, నేను నడుచుట నీకు తెలుసు, నేను పడుకొనుట నీకు తెలుసు. నా జీవితంలో ఒక్కటి గడవక మునిపే అవన్నీ నీ గ్రంథములు లిఖించబడి ఉన్నవి కదా అని అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో. ఆ రీతిగా మన గురించి అన్నీ తెలుసు దేవుడికి. కానీ దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నప్పుడు మనం సరి చేసుకుంటున్నామా, లేకపోతే విని వదిలేస్తున్నామా? అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి, తీతుకు బాధ్యతలను అప్పగించి ఏమన్నాడో తెలుసా? తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం,
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని.
నీవు లోపము ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని. ఎవడైనను
ఒక పని కొరకు పౌలు తీతును విడిచి వచ్చాడు. ఎందుకొరకట? లోపముగా ఉన్న వాటిని దిద్దమని అని అన్నాడు. అది వ్యక్తుల జీవితంలో కావచ్చు, లేక సంఘములో కావచ్చు, మన కుటుంబాలలో కావచ్చు. మనలోని లోపములను మనము సరిదిద్దుకోవాలి. పాత పాట మీ అందరికీ తెలుసు. అద్దము వలె దిద్దును మమ్మున్, అగ్ని అయి కాల్చును చెత్తన్. ఆ అద్దము వలె దిద్దును మమ్మున్, అగ్ని అయి కాల్చును చెత్తన్. నీ వాక్యము వివరించి మా లోటులు సవరించి, నీ వాక్యము వివరించి మా లోటును. హల్లెలూయా. దేవుని వాక్యము లోపముతో నిండబడిన మన జీవితాలను సరిదిద్దేదిగా ఉంది. ఏ విషయంలో మనం ఇంకా సరిదిద్దబడాలో దేవుని వాక్యపు కాంతిలో మనం చేసుకొని సరిదిద్దుకోవాలి. ఒకడు అనుకున్నాడట, ఏందో బాగా ప్రపంచమంతా యేసు ప్రభువుని నమ్ముకుంటాను, ఏమున్నదిరా ఆ గ్రంథంలో ఇంతకు, ఇది చదివి దీంట్లో ఉన్న తప్పులన్నీ నేను బయటకు తీసి ఎవరిది నమ్మద్దని చెప్పాలని అనుకున్నాడట. అనుకొని ఇక తీసి చదువుతున్నాడు బైబిల్ గ్రంథము. బైబిల్లో తప్పులు దొరుకుతాయా? మనుషులు రాసిన గ్రంథం అయితే తప్పులు దొరుకుతాయి.
Bible వాడు చదువుతున్న కొద్దీ బైబిల్లో కాదు కదా, వాని సొంత జీవితంలోని ఎన్నో తప్పులను దేవుడు చూపించాడని చెప్పాడు. ఇవి అక్షరాలు కాదు, అక్షర రూపము దాల్చిన దేవుడు. హల్లెలూయా. అక్షరము చంపును, ఆత్మ జీవింపజేయునన్నాడు. ఈ అక్షరాల వెనుక దేవుని ఆత్మ దాగి ఉంది. అందుకొరకే bible చదవండి అయ్యో అని చెప్పేది. ఇంత సమయం దొరికిందా bible చదవండి, లేక వాక్యం వినండి, నీ బ్రతుకు దీవించబడుతుంది. దేవుడిచ్చే హెచ్చరికలను పొందుకునండి, నువ్వు పరిపూర్ణుడుగా మారుతావు, దేవుని పోలికలోనికి మార్చబడతావు. యేసు ప్రభు నమ్ముకొని పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు కావచ్చు, కానీ ఎంతవరకు సంపూర్ణ సిద్ధిలోనికి మనం వెళ్ళాము అంటే ఆ రోజు ఎత్తునో ఈ రోజు కూడా గత్తెనే ఉన్నాం నాయన అనే చందంగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలి. కనుక దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనం అందరము జ్ఞాపకం చేసుకుందాం. నాతాను దావీదును గద్దించాడు, ఆ మనుషుడవు నీవే అని. ఆ నేనే అన్నాడా, లేకపోతే ఏ నేను కాదని అన్నాడా? ఎందుకంటే మనలో ఉన్నది ఎవరి రక్తం? ఆదాము అవ్వల రక్తం, ఆదాము అవ్వల రక్తం. కనుక ఇది ఎప్పుడు కూడా తప్పు చేసినాక నేనే అని ఒప్పుకోదు. ఆ మనుషుడు నీవే అని నాతాను హెచ్చరించగానే దావీదు గ్రహించి, అవును నేను పాపము చేసి తినని సరెండర్ అయిపోయాడు దేవునికి. చాలామంది దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూనే ఉంటా అంటాడు, కానీ వీళ్ళు వాలీబాల్ లెక్క ఇది నాకు కాదులే, ఇది వాళ్ళకు, ఇది వీళ్ళకు, ఇది ఆయనకు, ఇది ఈమెకు అని పాస్ చేస్తుంటా అంటారు. అట్లా పాస్ చేసినంత కాలము, ఇతరులకు కొరకు అనుకున్నంత కాలము నీవు దీవించబడలేవు. ఇది నా కొరకే దేవుడు పంపిన హెచ్చరికని హెచ్చరికలను పొందుకొని స్వీకరించి దిద్దుకున్నప్పుడు నువ్వు సంపూర్ణతలోకి వెళతావు. రండి ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచి కళ్ళను మూసుకొని దేవుని పాదమున చెంత ప్రార్థన చేసుకునే సమయం ఇది. ప్రతి ఒక్కరము దేవునితో మాట్లాడదాం. దేవా, దావీదును ఒక చక్కటి ఉదాహరణగా మాకు చూపించి మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. హెచ్చరికలను స్వీకరించే మనసు మాకు దయచేయమని అడుగుదాం. గద్దింపులను స్వీకరించే మనసును మాకు దయచేయమని అడుగుదాం. మా ఆత్మీయ జీవితాన్ని పరిపూర్ణతలోనికి మార్చుకునే సున్నతి కలిగిన హృదయము మాకు దయచేయమని అడుగుదాం.